హాయ్ అండి, నేనైతే లైవ్లోకి అయితే వచ్చేసిన, మీరు లైవ్లోకి వచ్చేసేయండి. హాయ్ అండి, నేనైతే లైవ్లోకి వచ్చేసిన, మీరు లైవ్లోకి వచ్చేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయచ్చు. నేనైతే చాలా రోజులకు వస్తున్నా లైవ్లోకి. లైవ్లోకి అయితే వచ్చేసేయండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచో లైవ్లో చాట్ చేసేయండి. లంచ్ అయిందో లేదో చెప్పేయండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో కూడా చాట్ చేసేయండి.
ఈ మధ్య నేను లైవ్ పెట్టట్లేదని అసలు లైవ్లోకే రావట్లేదు. వచ్చేసేయండి లైవ్లోకి అయితే. హాయ్ అండి, హాయ్ హాయ్. ఇంకా రావాలి లైవ్లోకి అయితే వచ్చేసేయండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే చాట్ చేయాలి. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. లంచ్ అయిందా లేదా? ఆల్రెడీ త్రీ అవుతుంది టైం. దేవి గారి మధ్యలో అయితే అసలు లైవ్కి లైవ్కి అయితే రావట్లేదు. నాకు లైవ్లోకి వచ్చి కామ్గా కూర్చోవాలంటే నిద్ర మూసుకొస్తా. వచ్చేయండి లైవ్లోకి అయితే వచ్చేసేయండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. లంచ్ అయిందో లేదో కూడా చాట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్లో, లంచ్ అయిందా లేదా, ఏం లంచ్ చేశారు, మా వీడియోస్ చూస్తున్నారా, ఎట్లా ఉన్నాయి కూడా కామెంట్ చేసేయండి. ఈశ్వర ఈశ్వర. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. లంచ్ అయిందా?
లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయాలి. నేను వాటర్ అయినా తాగేసేస్తాము, నిద్ర మూసుకొచ్చేస్తుంది. ఖాళీ కూర్చొని పాపం ఉన్నట్టుంది. ఎక్కడి నుంచి లైవ్లో చాట్ చేసేయండి. లంచ్ అయిందా లేదా? ఏం లంచ్ చేశారు? అల్లనేరేడు పండ్లు ఎంత చిన్నగా ఉన్నాయి చూసిర్రా? నేను వాకింగ్కి వెళ్ళే కాడ చెట్టు ఉంది, చాలా కింద రాలిపోతాయి కానీ నేను ఏవి ఏరుకొచ్చుకోను. చెట్టు మీద ఇట్లా కొమ్మకి కింద ఉండే, అయితే నిన్న ఇన్ని దొరికినాయి. కానీ ఇది వేరుగుంది అసలు. మామూలుగా పెద్దగా ఉంటాయి కదా అల్ల అల్లనేరేడు పండ్లు, అట్లా కాకుండా ఇవి చిన్న సైజులో కండ కూడా ఎక్కువ లేవు. కానీ టేస్ట్ అయితే సేమ్ అట్లేదు. ఇది జాతి అంట, పెద్ద సైజు ఏమో హైబ్రిడ్ అంట. ఇట్లాంటి తిన్నా ఎప్పుడైనా? ఎక్కువ గింజనే ఉంది, కండ కంటే గింజనే ఎక్కువ ఉంది. గింజ పెద్దగా ఉంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేశారు. లంచ్ అయిందా? లంచ్ అయితే ఏం లంచ్ చేశారు?
బోనాల పండుగ వస్తుంది, ఎలా చేసుకుంటాం బోనాలు? మా దగ్గర అయితే సూపర్ అయితే బోనాలు అదిరిపోతాయి, చాలా బాగా అవుతాయి. మేము ఉండే కంటే కొంచెం మెయిన్ రోడ్కి వెళ్తే అయితే ఇంకా సూపర్ ఉంటాయి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. లంచ్ అయిందా లేదో కూడా చాట్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దు, చాట్ చేయాలి. సరదాగా కాసేపు ముచ్చట్లు. ఏం లంచ్ చేశారో కామెంట్ చేసేయండి. బోనాల పండుగ ఎలా చేసుకోవాలి? ధూమ్ధామా? బోనాల పండుగ మన హైదరాబాద్లో అన్నిటికంటే ఎక్కడ మంచి జరుగుతుంది నాకు తెలిసి అయితే చార్మినార్. మేము చిన్న ఉన్నప్పుడు మా పెద్దనాన్న ఉంటాడు చార్మినార్లో. సో పండగ తెల్లారి వెళ్ళేవాళ్ళం కాళీమాత టెంపుల్కి చార్మినార్లో. బాగా తెల్లారి కూడా ఎంత అదిరిపోతుంది అంటే అంత అదిరిపోయేటట్టు ఉండేటి బోనాలు. పోతరాజులు కానీ బండ్లు బోనాలు కానీ చాలా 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 బాగా చేస్తారు. మాకు తెలిసి మేము ఇంతకుముందు బాలాజీ నగర్లో ఉండేవాళ్ళం. అక్కడ కూడా బండ్లు బోనాలు తెల్లారైతే అబ్బా మస్తు తీస్తారు అసలుకి. మనకి నిలబడనీకి ఓపిక ఉండాలి, అంత అంతసేపు నిలబడి చూడనీకి. కానీ సూపర్గా మాకైతే మాది అక్కడ మెయిన్ రోడ్కే ఉండేది ఇల్లు. మెయిన్ రోడ్ అంటే మరీ మెయిన్ రోడ్ కాదు, మెయిన్ రోడ్కి కొంచెం అంటే ఎక్కువ వెళ్ళొచ్చే తోవ. అయితే మా ఇంటి ముందే చాలా పోయేటి. బా సూపర్ అంటే సూపర్ ఉంటాయి అసలు. ఐదు బో ఐదు ఇట్లా బోనాలు, మూడు ఏడు అట్లా చాలా బాగా జరుగుతుంది అక్కడ.
తెల్లారి బోనాల పండుగ కంటే కూడా తెల్లారి అయితే సూపర్గా ఉంటుంది. బండ్లు బోనాలు తీసేటోళ్ళది చాలా అంటే చాలా బాగుంటుంది. బండ్లు బోనాలు రాత్రి పూట తీస్తారు కదా, అది చూస్తుంటేనైతే మనకి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుంటుంది. మీకు తెలిసి ఎక్కడ సైడ్ బోనాల పండుగ చాలా మంచిగా జరుగుతుంది అనుకుంటే చాట్ చేసేయండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. ఈసారి బోనాల పండుగ ఎలా జరుపుకోబోతున్నారు? మా సిటీలో మంచిగా అయితే ఆ బోనాలు, ఊర్లలో మంచిగా అయితే కామెంట్ చేసేయండి. ఎక్కడ మంచిగా జరుగుతాయి? నాకు తెలిసి అయితే సిటీలోనే మంచిగా అవుతాయి. అల్లనేరేడు పండు చిన్న జాతివే, హైబ్రిడ్ కాకుండా. లైవ్లో ఉన్న వాళ్ళు, లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దు, చాట్ చేయాలి, లైక్ చేయాలి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. రామ రామ రామ. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దండి. నాకు లైవ్ చేయడానికి టైం దొరకలే ఈ మధ్య, లైవ్ చేస్తుంటే వస్తలే. అందులో లైవ్లో ఉన్నవాళ్ళు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయచ్చు కదా. హాయ్ అండి, కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి సరదాగా కాసేపు.
లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి.